హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో ఉచితంగా ఇవ్వబోయే సిలిండర్ల గురించి అయితే మాట్లాడుకుందామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా CM chandrababu naidu గారు సో ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అయితే తెలిపారు. ఉచితంగా ఫ్రీగా మనకైతే సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు అయితే ఇస్తున్నారు. మరి ఈ సిలిండర్లకి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఈ సిలిండర్లకి ఎవరెవరు ఎలిజిబిలిటీ, సో ఒకేసారి ఈ సిలిండర్లు ఇస్తారా, ఈ ఒక సంవత్సరంలో ఎప్పుడెప్పుడు ఇస్తారు, అలాగే ఒక రేషన్ కార్డు మీద ఎన్ని సిలిండర్లు అయితే ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు అనే దాని గురించి ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా క్లారిటీగా అయితే చెప్తానండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు. సో చాలామంది తమ్నేలు టైటిల్ చూసి వెంటనే కామెంట్ చేస్తున్నారు. సో that మీరు చూస్తేనే కదండి మీకు అయితే క్లియర్గా అర్థమవుతుంది. ప్రతిదీ కూడా నేను కూడా కామెంట్లో రిప్లై ఇచ్చుకుంటూ పోతే ఇంకా వీడియోస్ ఎందుకు. సో దయచేసి అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. సో దీంతో పాటు ఇంకొక విషయం అండి, నేనైతే మన వీడియోస్ అనేటివి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం 11 నుంచి 12 గంటల లోపలైతే మన వీడియోస్ అయితే వచ్చేవి. ఇప్పుడైతే నేను టైమింగ్ అనేది చేంజ్ చేశానండి. ఉదయాన్నే 7 గంటలకి, అలాగే సాయంత్రం 4 గంటలకు అనమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి 7కి, అలాగే ఈవినింగ్ 4కి అయితే మన వీడియోస్ అయితే వస్తాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఈ టైమింగ్స్ అనమాట. సో that video అనేది స్కిప్ చేయకుండా చూడండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా CM chandrababu naidu గారు అయితే ఏపీ ప్రజలకు భారీ శుభవార్త తెలిపారు. సూపర్ 6 పథకాలు అయితే మనకు అమలు చేస్తున్నారు. అందులో భాగంగా ఈ సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు అయితే ఇస్తున్నారు. మరి ముందుగా ఈ సిలిండర్లు ఎలా తెచ్చుకోవాలి? సో సిలిండర్కి మనకు అనేక రకాల కంపెనీలు అయితే ఉంటాయి కదండి. ఇండియన్ గ్యాస్ అని, హెచ్పి గ్యాస్ అని, భారత్ గ్యాస్ అని ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఏ సిలిండర్ అయినా కూడా ఒకే విధంగానే మనమైతే తెచ్చుకోగలుగుతాము. సో అంతేకాని ఒక్కొక్క సిలిండర్కి ఒక్కొక్క విధంగా ఏమీ ఉండదు, అది ఒకటనమాట. సో ఇంకా చూసుకున్నట్లయితే ఈ సిలిండర్లకు వచ్చేసి ఎప్పుడెప్పుడు ఇస్తారు, 3 సిలిండర్లు అని చెప్పారు కదండి. ఈ 3 సిలిండర్లు మనకు ఒకేసారి ఇస్తారా, లేదనుకుంటే ఎంత డిస్టెన్స్లో ఇస్తారా అనే దాని గురించి చూసుకుంటే మనకు సంవత్సరానికి 12 నెలలు అయితే ఉంటాయి కదండి. ఈ సంవత్సరంలో మనకు జనవరిలో ఒక సిలిండర్లు అయితే ఇస్తారు. అలాగే 4 నెలల తర్వాత ఈ 12 నెలల్లో మనకు 4 నెలలకి ఒక్కసారి సిలిండర్ అయితే ఇస్తారు. అంతేకాని మనకు అన్ని సిలిండర్లు అయితే ఒకేసారి అయితే ఇవ్వరండి. 4 నెలలకి ఒక్కసారి సిలిండర్లు అయితే ఇస్తారు. ఈ మధ్యలో కనుక మనకు అవసరమైతే మన దగ్గర డబ్బులు ఉంటే డబ్బులతో అయితే ఈ సిలిండర్ అయితే తెచ్చుకోవచ్చు. సో ఈ ఫ్రీ సిలిండర్ అనేది కూడా ఎలా ఇస్తారు అని చూసుకున్నట్లయితే ఫ్రీ సిలిండర్ అనేది మొత్తం కూడా మనకు ఒకేసారి ఫ్రీగా తెచ్చుకునేదానికైతే ఉండదండి. మనం డబ్బులు పెట్టి ఆన్లైన్ ద్వారా అయినా, అలాగే చూసుకుంటే డైరెక్ట్గా మనము సిలిండర్స్ ఉంటాయి కదండి గోడము, సో అక్కడికి వెళ్ళైనా తెచ్చుకోవచ్చు. మనం డబ్బులు పెట్టే తెచ్చుకోవాలి. మనం డబ్బులు పెట్టి తెచ్చుకున్న 24 అవర్స్కి అంతా కూడా ఆ డబ్బులు మనం ఎంతైతే పెట్టి కొన్నామో అంత డబ్బులు అనేది మన అకౌంట్కి అయితే ఖచ్చితంగా పడుతుంది. సో పడతాదా పడదా పడతాదా పడదా అని డౌట్ కూడా మీకు రావచ్చు. సో అలాంటి డౌట్స్ అయితే ఏమీ పెట్టుకోని అవసరం లేదండి. ఈరోజు మనం సిలిండర్ తెచ్చుకున్నామంటే ఇంకా రాబోయే 24 అవర్స్లో మనకు ఆ డబ్బులు అయితే పడుతుంది. మరి ఒక ఇంట్లో ఎంతమందికి ఈ సిలిండర్లు వస్తాయి అని చూసుకున్నట్లయితే ఒక ఇంట్లో ఒక రేషన్ కార్డుకి ఒక్కరికి మాత్రమే సిలిండర్లు అయితే వస్తాయండి. అంతేకాని ఒక ఇంట్లో ఇప్పుడు హస్బెండ్ వైఫ్ ఉంటారు. హస్బెండ్ వైఫ్ ఉండి ఇద్దరి పేరు మీద సిలిండర్లు ఉంటే ఇద్దరి పేరు మీద అయితే ఈ సిలిండర్లు అయితే రావండి. ఎవరికైనా ఒక్కరికే ఈ సిలిండర్లు అయితే వస్తాయి. సో మీకు అర్థమైంది అనుకుంటానండి. ఎవరికైనా ఒక్కరికే వస్తాయండి. అయితే ఈ సిలిండర్లు, ఈ ఫ్రీ సిలిండర్లు, ఈ ఉచితంగా వచ్చే సిలిండర్లు మనకు ఎలా వస్తాయి అని చూసుకున్నట్లయితే ఈ ఉచితంగా వచ్చే సిలిండర్లు వచ్చేసి మనకు ఈ నెల 12వ తారీఖున ప్రమాణ స్వీకారం అయితే chandrababu naidu గారు సీఎంగా ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారండి. సో ప్రమాణ స్వీకారం, ఈ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత తొలి సంతకం వచ్చేసి మెగా డిఎస్సికి అయితే పెడుతున్నారు. అంటే నిరుద్యోగ అభివృద్ధి, అంటే ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు అయితే కల్పించడానికి మనకు 3 సంవత్సరాల్లో, సో ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు అయితే కల్పిస్తామని చెప్పారు. సో సంవత్సరానికి వచ్చేసి 4 లక్షల మందికి ఉద్యోగాలు అయితే కల్పిస్తారు. ముందుగా మనకు మెగా డిఎస్సికి అయితే తొలి సంతకం అయితే పెడతారు. ఆ తర్వాత వాలంటీర్లని మనకు ఏర్పాటు అయితే చేస్తారండి. వాలంటీర్లని ఏర్పాటు చేసిన తర్వాత ఆ తర్వాత మనకైతే వాలంటీర్లని ఏర్పాటు చేస్తారు. ప్రతి వాలంటీర్లకైతే ఇప్పుడు 5,000 నుంచి 10,000 అయితే పెంచడం కూడా జరిగింది. సో అలాగే మనకు వాలంటీర్లని అందరినీ కూడా ఏర్పాటు చేసిన తర్వాత ముందుగా రేషన్ కార్డు అయితే చేంజ్ అయితే చేస్తున్నారండి. ఎందుకంటే మనకు ఎలాంటి పథకానికైనా సరే రేషన్ కార్డు అనేది అత్యవసరం అన్నమాట, చాలా ముఖ్యమైనది. సో తర్వాత మనకు రేషన్ కార్డు అనేది అమలు చేస్తారు. రేషన్ కార్డు అనేది అందరికీ మారుస్తారనమాట. సో కొత్తగా తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఈ నెల 12వ తారీఖున ప్రమాణ స్వీకారం అయితే అయిపోతుంది. ఆ తర్వాత మీరు ఎవరైనా రేషన్ కార్డు తీసుకోవాలి అనుకుంటే ఆ తర్వాత అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డు అనేది మనకు మామూలుగా ఉండేది బ్లూ అండ్ వైట్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన రేషన్ కార్డు కాబట్టి ఆ రేషన్ కార్డు అనేది ఇంకా మనకైతే కనిపించదు. అలాగే చెల్లదు కూడా. మీరు ఒకవేళ తీసుకొని వెళ్ళినా కూడా ఆ రేషన్ కార్డు అనేది ఎక్కడికి కూడా చెల్లదన్నమాట. ఆ తర్వాత చూసుకున్నట్లయితే మనకు రేషన్ కార్డ్స్ అనేటివి మళ్ళీ కూడా CM chandrababu naidu గారు కొత్త రేషన్ కార్డులను అయితే అమలు చేస్తున్నారు. మామూలు రేషన్ కార్డులు కాకుండా మనకైతే వేరే విధంగా కూడా ఇప్పుడు రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయండి.
ఆ రేషన్ కార్డులు వచ్చేసి మనకు పేపర్ టైప్లో కాకుండా కార్డు టైప్లో, అంటే పాన్ కార్డు, ఏటీఎం కార్డ్స్ ఉంటాయి కదండి. సో ఆ కార్డు టైప్లో మనకైతే రేషన్ కార్డులు అయితే వస్తాయి. ఆ రేషన్ కార్డు వచ్చిన తర్వాత వెంటనే కూడా మనకు ఈ సిలిండర్లకైతేమి, ఆ తర్వాత మహిళలకు ఆడబిడ్డ పథకం కింద మహిళలకు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే మనకు వైఎస్ఆర్ చేయూత మాదిరిగానే మనకు ఆ డబ్బులు అయితే ఇస్తున్నారు. సో కానీ అప్పుడైతే మనకు వైఎస్ఆర్ చేయూత వాళ్ళకి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల వాళ్ళకి ఈ డబ్బులు అయితే ఇస్తున్నారు. కానీ ఇది అలా కాదండి, 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి 60 సంవత్సరాల లోపల మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక్క సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. అలాగే చూసుకున్నట్లయితే 18,000 రూపాయలు అనేది మనకు ఒకేసారి అయితే ఇవ్వరండి, ప్రతి నెల కూడా ఇస్తున్నారు. మరి ఈ 18,000 అనేది ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తారా, కార్డులో ఉన్న వాళ్ళకే ఇస్తారా అని చూసుకున్నట్లయితే మన ఇంట్లో ఎంతమంది 18 సంవత్సరాలు నిండి ఉంటారో వారందరికీ కూడా ఈ పథకం అయితే లభిస్తుందండి, ప్రతి ఒక్కరికి ఇస్తారు. ఆ తర్వాత మనకు చిన్న పిల్లలు ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఎంతమంది ఒక్కరున్నా సరే ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పథకం కింద సో 15,000 రూపాయలు అనేది ఏటా కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు అయితే మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకేనండి. సో అందులో పిల్లలు అయితే చదువుకోవాలి, కొంతమంది బళ్ళకి వెళ్ళేసి మానేసి ఉంటారు స్కూల్కి వెళ్ళకుండా, అట్లాంటి వాళ్ళకైతే డబ్బులు పడవు. స్కూల్కి వెళ్ళి చదువుకునే పిల్లలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. మీరు ప్రైవేట్లో చదివి ఉండొచ్చు, గవర్నమెంట్లో చదివి ఉండొచ్చు, గురుకుల పాఠశాలలో చదివి ఉండొచ్చు, ఎక్కడైనా చదవచ్చు, నో ప్రాబ్లం. కానీ డబ్బులు మాత్రం తల్లికి వందనం పథకం కింద మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో నేను చెప్పింది అర్థమైంది అనుకుంటాను. మనకు ఈ 12వ తారీఖున ప్రమాణ స్వీకారం అనేది chandrababu naidu గారు చేస్తారు. chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అమలవుతూ వస్తాయి. అలాగే ఫ్రీ బస్ కూడా మనకు అమలు చేస్తారు. వీటన్నిటి గురించి కూడా నేను ఫ్రీ బస్ గురించి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను, ఎవరెవరికి ఎలిజిబిలిటీ, సో దాని గురించి కూడా నేను మొత్తం డీటెయిల్స్ అయితే మీకు ఖచ్చితంగా చెప్తాను. సో మన వీడియోస్ అయితే ఫాలో అవ్వండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. డైలీ కూడా మన వీడియోస్ ఉదయం 7 గంటలకి, సాయంత్రం 4 గంటలకైతే మన వీడియోస్ అయితే వస్తాయి. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే నేనైతే మీకోసం గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా అందిస్తూ ఉంటాను. ఓకేనండి, thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.